తెలంగాణలో బీసీ సంఘాలకు సంబంధించినటువంటి పెద్దలు 42% రిజర్వేషన్ రాజకీయ పరంగా ఇవ్వాలనేటువంటి ఆలోచనతోటి బంద్కు 18వ తేదీన పిలుపునిచ్చినటువంటి దానికి కాంగ్రెస్ పార్టీ పక్షాన మీ సంపూర్ణ మద్దతును తెలియజేస్తున్నామని చెప్పని ఈరోజు ఇక్కడ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుని హోదాలో మేము ప్రకటన చేస్తా ఉన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో 42% రాజకీయ, విద్య, ఉద్యోగాల్లో అవకాశాలు కల్పిస్తామని చెప్పినటువంటి సందర్భం గుర్తు చేస్తూ, ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రికి ఎంపికైనటువంటి రేవంత్ రెడ్డి గారు స్వతహాగా బీసీ బిడ్డ కాకున్నప్పటికీ పీసీ అధ్యక్షులుగా ఎంపికైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు వారి ఆలోచనతోటి అసెంబ్లీలో కూడా రెండు చట్టాలను 42%కి సంబంధించిన రిజర్వేషన్ రాజకీయ పరంగా స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు ఆ బిల్లును ప్రవేశపెట్టడం, అసెంబ్లీలో ఆ బిల్లును బలపరిచే అవకాశం సాటి బీసీ బిడ్డగా నాకు రావడం, రెండు చట్టాలను తయారు చేసుకొని కేంద్ర ప్రభుత్వానికి పంపించిన అంశాన్ని ఒకసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ, 2018లో పంచాయతీరాజ్ చట్టంలో 50% క్యాప్తోనే ఎన్నికలకు పోవడానికి ఒక అఫిడవిట్ ఇచ్చినటువంటి సందర్భం సుప్రీంకోర్టు కానాడిది. ఈరోజు ఎస్సీ ఎస్టీలకు ఇచ్చే రిజర్వేషన్తో పాటు అదనంగా 42% బీసీలకు ఇచ్చి ముందుకు పోవాలంటే రేపు రాష్ట్రపతి ఆమోదం, గవర్నర్ గారి ఆమోదం వచ్చిన తర్వాత ఈ ఆర్డినెన్స్ ఆటంకం కాకూడదని పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ ఓ ఆర్డినెన్స్ తీసుకొని వచ్చి ఆ తదుపరి ఆగస్టు 30, 31 తేదీలో కూడా దాన్ని కూడా సభలో ఆమోదం చేసుకున్నటువంటి సందర్భంలో రెండు బిల్లులు కూడా ఒకటేమో గవర్నర్ గారి దగ్గర నుంచి రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి ఆగింది, మీ అందరికీ తెలుసు. ఆ తర్వాత ఆర్డినెన్స్ కూడా గవర్నర్ గారి దగ్గర ఆగినటువంటి సందర్భంలో మీ కృతనిశ్చయంతో ముందుకు పోవడం కోసం చేస్తున్న ప్రయత్నంలో ఈరోజు రాష్ట్ర హైకోర్టులో ఎన్నికల ప్రక్రియ ప్రారంభం అయిన తర్వాత స్టే రావడం, మేము 42%తో రిజర్వేషన్తోని పోవడానికి అవకాశం వెళ్ళి సుప్రీంకోర్టుకు వెళ్ళినప్పుడు హైకోర్టులో విచారణ జరుగుతుంది కాబట్టి మేము ముందుకు వెళ్ళలేమని చెప్పినట్టు సందర్భంలో మేము న్యాయపరంగా న్యాయస్థానాలపైన గౌరవం ఉంది. ఈ వచ్చే వాయిదాలో.